కానీ మన కర్మఫలాన్ని అనుభవించడానికి వారికి అవకాశమే లేదు. తోడ పుట్టిన వాళ్ళకు ఉంటుందా? కట్టుకున్న వాళ్ళకు ఉంటుందా? కట్టుకున్న వాళ్ళకు ఉందని చెప్పు, నాకు సంబంధం లేదని చెప్పేస్తారు మొహమాటం లేకుండా. కడుపు పుట్టిన వాళ్ళకు ఉంటుందా? ఎవరికి లేదండి. బంధువులు, మిత్రులు ఎవరికి ఛాన్స్ లేదు. ఎవరి కర్మఫలాన్ని వాళ్ళే అనుభవించి తీరవలసిందే. కాబట్టి ప్రతి జీవి కూడా భగవంతుడి దర్శనానికి మనం అర్హత పొందాలా అని అంటే అంతఃకరణ పరిశుద్ధి ఎంత అవసరమో నైష్కర్మ్య సిద్ధి అంటే కర్మఫలం మొత్తం నిశ్శేషం కావటం, కర్మఫలం పూర్తిగా మనం అనుభవించడం కూడా అంతే అవసరం. అలా దానికి భక్తి అనే మార్గాన్ని సూచిస్తున్నారు సద్గురు బాబా గారు. ఆరో అధ్యాయంలో ఒక మాట చెప్తారు, భక్తితో మనోమాలిన్యాన్ని ప్రక్షాళన చేసుకోండి. మనోమాలిన్యం కనుక తొలగితే వైరాగ్యం వికసిస్తుంది, జ్ఞానం పుష్పిస్తుంది అని చక్కటి బోధ. సచ్చరిత్ర ఎందుకు ప్రత్యేకమంటే, అంటే నేను ఇంత బావగారు టూకీగా చెప్పారు, వేరే గ్రంథాలతో ఎందుకు అవసరం లేదు అని అనిపిస్తుందని అంటే దీన్ని తెలుసుకోవటానికి, దీన్ని ఆచరించడానికి జన్మ సరిపోదు. జన్మ కాదు, జన్మలు బహువచనం సరిపోదు. ఇక మనం ఎన్ని తెలుసుకుంటాం? అన్ని రంగరించి ఆయన అదేంటంటాం కదా, అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్టుగా ఆయన సచ్చరిత్ర మనకు ఇచ్చారు. దాన్ని అర్థం చేసుకుని, బాబా గారి తత్వాన్ని అర్థం చేసుకుని, ఆయనకి మనకున్న అడ్డంకులు ఏంటో తెలియజేసుకుని వాటిని తొలగించుకుంటే దాన్ని మించింది ఇంకోటి లేదు. కాబట్టి భక్తితో మన మనోమాలిన్యం తొలగుతుంది. సద్గురువు మన భక్తి ఆయన పట్ల పెరిగే కొద్దీ మన మనసుని క్రమక్రమంగా ఆయన ఆక్రమిస్తారు. ఆక్రమించి మనం చేసే చెడు కర్మల్ని ఆయన నియంత్రిస్తారు. ఏదో గోధుమలు విసిరినట్టుగా ఆ కర్మఫలాన్ని ఆయన ఆయన మొత్తం తొలగించరు, అనుభవింపజేస్తారు. ముఖ్యం అన్నమాట. మన కర్మ మనం అనుభవించాల్సిందే. సో మన చేతనే అనుభవింపజేస్తారు. ఈ అనుభవింపచేసే మార్గంలో ఒకటి మన చేతనే అనుభవింప చేయటం. మనకు ఆ శక్తి లేదనుకోండి, ఇంత అనుభవించడానికి మన శక్తి లేదు. దో డాక్టర్ పెళ్ళయ్యలాగా ముప్పై నాలుగో అధ్యాయం సచ్చరిత్రలో డాక్టర్ పెళ్ళయ్యలాగా నాకు అనుభవించే శక్తి లేదు బాబా, నాకు మరణాన్ని, అరే మరణం దేనికి, పది జన్మలు దేనికి, పది రోజులు అనుభవిస్తూ చాలు రా అన్నాడు. ఆయన ముందు కూర్చోబెట్టుకున్నాడు. గమనించండి, ముందు కూర్చోబెట్టుకుని ఆ కురుపులు పగిలిపోయేటట్టు చేసి కర్మఫలాన్ని మొత్తం ఆయన తొలగించారు. అంటే ఏంటి, కర్మఫలాన్ని పెళ్ళయ్య గారి చేత అనుభవింప చేశారు. ఇంకా ఆయన అనుభవించలేని స్థితి వచ్చినప్పుడు బాబా గారు ఎదుట కూర్చుండబెట్టుకుని కలిసి పంచుకుని అనుభవిద్దాం, తీసుకురండి ఇక్కడికి అన్నారు. ఇట్లా మనందరినీ ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నారు ఐదు రోజుల నుంచి కదా.
ఆయన ఎదురుగా మనం కూర్చున్నామని అంటే మన కర్మఫలాన్ని ఆయన కలిసి పంచుకొని అనుభవిస్తారండి. సద్గురువు తప్ప ఈ ఉపకారం చేసేవాళ్ళు సృష్టిలో ఎవరూ లేరండి. ఆయన ఒక్కరికే సాధ్యం, ఒక్కరికే సాధ్యం. అలా కర్మఫలాన్ని ఆయన కొన్నిసార్లు పంచుకుంటారు. అంటే ఒక ఎనభై శాతం మన చేత అనుభవించేసి ఇరవై శాతం ఆయన పంచుకుంటారు. ఇంకా అసలు మనలో ఉండే భక్తి తీవ్రతను బట్టి అసలు వందకు వంద శాతం ఆయన ఆయనే అనుభవించిన సందర్భాలు కూడా ఉన్నాయి సచ్చరిత్రలో. పసిపిల్ల ఏడో అధ్యాయంలో ఎక్కడో కొలిమి వాళ్ళ తల్లి ఊదుతుంటే జారి ఆ కొలిమిలో పడింది కదా, మరి ఆ పాప అనుభవించిందే కర్మఫలం లేదు. ద్వారకా మీద కూర్చున్న బాబా గారు రెండు చేతులు దునిలో ఇలా చాపేసి ఆయన అనుభవించారు. అంటే ఆ తల్లి బిడ్డకి, సారీ ఆ బిడ్డ తల్లికి ఉన్నటువంటి బాబా గారి పట్ల ఉన్న భక్తి ప్రయోజనం ఎవరికి అందింది? బిడ్డకు అందింది. చాలా గుర్తించవలసిన మాట ఇది. అంటే తల్లిదండ్రులు కానీ బాబా గారి పట్ల విశ్వాసం ఉంటే, తల్లిదండ్రులు కనుక బాబా గారి దగ్గరే ప్రయత్నం చేస్తే ఆయన కృప మనకు మాత్రమే పరిమితం కావట్లే. నీ భారాన్ని మోపు, భారాన్ని మోస్తానన్నారు ఆయన. మరి మన భారం అంటే ఏంటి? ఇదో ఈ డెబ్బై కేజీలా కాదు, మన కుటుంబం, భార్యాభర్త కావచ్చు, పిల్లలు, వాళ్ళందరి బరువు కూడా మనం బాబాగారికి సమర్పిస్తే బాబాగారి అనుగ్రహం పిల్లల వరకు కూడా ప్రాప్తిస్తుంది. అదే మనకు ప్రత్యక్ష ఉదాహరణ. అలా కర్మఫలాన్ని మన చేత అనుభవింప చేస్తారు, ఆయన పంచుకుంటారు, లేదా పూర్తిగా మన తరపున మన కోసం ఆయనే అనుభవిస్తారు. అలా ఆ కర్మఫలాన్ని ఆయన నశింపచేసి క్రమక్రమంగా శరీర అభిమానం అంటారు. అంటే నేను అంటే ఈ శరీరం, నేను అంటే ఈ శరీరం కాదని వాళ్ళు చేతులు ఎత్తండి. ఓ బావగారు చేయించారు, బావగారు మేము తెలుసుకోవాలి. నేను అంటే శరీరం అనుకునే భావనే అజ్ఞానం. ఈ అజ్ఞానం నుంచి మనల్ని బయటకు తీసుకొచ్చేందుకే సాక్షాత్ పర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః ఆ గురువుగా అవతరించారు. అజ్ఞానాన్ని నిరసింపచేసి జ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞాన స్వరూపుని నేను, సద్గురువు నేను, ఇదిగో జ్ఞానం నా చేతిలో ఉంది అనే పిడిని ఆయన పట్టుకొని చూపిస్తున్నారు మనం. కాబట్టి సద్గురువు నేను, నేను అవతరించిందే షిరిడిలో మిమ్మల్ని ఉద్ధరించడానికి, నన్ను కనుక మీరు ఆశ్రయిస్తే. అలా సద్గురువుని మనం గుర్తించగలగాలి, సద్గురువుని ఆశ్రయించగలగాలి. ఎంతమంది బాబా గారిని ఆనాటి షిరిడి భక్తులు ఆయన్ని గురువుగా భావించారు? ఎంతమంది ఆయన మహాత్ములుగా భావించారు? ఏమని పిలిచేవారు బాబా గారిని? పిచ్చి ఫకీరు, అంతే కదా. రామకృష్ణ పరమహంస గారిని పిచ్చి పూజారి, రమణ మహర్షి గారిని పిచ్చి బ్రాహ్మడు, వెంకటస్వామి గారిని పిచ్చి వెంకయ్య. వీళ్ళందరూ పిచ్చోళ్ళండి, మనం మాత్రం చాలా తెలివిగలవాడు. ఇది అజ్ఞానం అంటే.
దీనికి విరుగుడు ఏంటంటే సద్గురుని కనుక మనం గుర్తించి ఆశ్రయిస్తే ఆయన ఇన్ని రకాలుగా ఉద్ధరిస్తారు, భక్తి కలిగిస్తారు, నమ్మకం కలిగిస్తారు, విశ్వాసం కుదిరిస్తారు, శ్రద్ధని రగిల్పజేస్తారు. భక్తితో మన మనోమాలిన్యాన్ని ఆయన నశింపచేసి కర్మఫలాన్ని నిశేషంగా అనుభవింపచేసి ఆయన శరీరం నేను అనే ఈ అభిమానాన్ని తొలగించి జ్ఞాన ప్రాప్తిని ఆయన ప్రసాదించగలరని మనం గ్రహించాలి. మరి ఆ రోజుల్లో ఎందుకు అందరూ గుర్తించగలిగారా, ఎందుకు గుర్తించలేకపోయారు? ఇప్పుడు నాలుగో అధ్యాయానికి వెళ్దాం. నాలుగో అధ్యాయం ఏం గుర్తుకొస్తుంది? నాలుగో అధ్యాయం అనగానే బాబా గారి అవతరణ, చాంద్ పటేల్ గుర్రం అది తప్పైంది. ఆయన గుర్రాన్ని వెతుక్కుంటూ ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఒక మామిడి చెట్టు కింద బాబాగారు ఒక ఫకీర్ కూర్చొని ఉన్నాడు. దారిన పోయే చాంద్ పటేల్ని, అరే బాబు ఇలా రా, కాసేపు కూర్చో, చిరుము తాగి పోదు గాని అన్నారు కదా. కాబట్టి చాంద్ పటేల్ని బాబాగారు పిలిచారు. సరే, ఆ గుర్రం ఆయనకి ఏం వెతుకుతున్నావు అంటే నా గుర్రం తప్పిపోయింది అన్నారు. సరే కాసేపు కూర్చోమన్నారు. బాబాగారు అప్పుడు చిరుము త్రాగుతున్నారు. ఆ చిరుము త్రాగేదానికి ఆ గుడ్డని తడిపేందుకు, అంటే ఆ చిరుము వెలిగించాలా అని అంటే నిప్పు అవసరం. ఆయన దగ్గర చిమట ఉండేది. చిమట అంటే ఒక ఇనప కడ్డీకి, సన్నపాటి కడ్డీకి చివర బాణంలాగా పూసిగా ఉంటుంది ఇట్లా చిమట. ఆ చిమట తీసుకొని ఆయన ఆ భూమిలో గురిచారు. చూస్తే నిప్పు వచ్చింది. దాన్ని ఆ పొడి మీద పెట్టాడు, చిరువులో పెట్టాడు. నేను ఆశ్చర్యపోతున్నాడు, ఇంకా వేడిగా ఉండిపోతుంది కదా, సో దాన్ని పట్టుకోవాలంటే దానికి ఒక తడి బట్ట కావాలి. ఒక చిన్నపాటి వస్త్రాన్ని ఆయన బాబాగారు చుట్టాలి. చుట్టాలంటే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అరణ్యంలో? ఆయన చట్కాతో నేల మీద కొట్టారు, నీళ్ళు వచ్చాయి. నీళ్ళతో ఆ వస్త్రాన్ని కాస్త తడిపాడు, చిరుము చుట్టూ చుట్టాడు. ఆయన బాబాగారు చిరుము త్రాగారు, చాంద్ పటేల్ కూడా త్రాగమని ఇచ్చారు. ఇది అక్కడ ఉండేది చర్య. చర్య వరకే పరిమితం మనం ఈరోజు మన డిస్కషన్. ఇక్కడ ఏం చెప్తున్నారు బాబా? దేన్ని సూచిస్తున్నారు బాబా? అగ్ని పంచభూతాల్లో ఒకటి, నీరు పంచభూతాల్లో ఒకటి, భూమి పంచభూతాల్లో ఒకటి. ఇట్లా పంచభూతాలని శాసించగల సమర్థుణ్ణి నేను అని వారి సమర్థతని తొలిసారిగా చాంద్ పటేల్ ముందే ప్రకటన చేశారు. తొలిసారి అంటే అప్పటికి మూడేళ్ళు షిరిడీలో ఉన్నారు ఆయన.
అప్పుడు యాభై పద్దెనిమిది వందల యాభై నాలుగు నుంచి యాభై ఏడు వరకు షిరిడీలో ఉన్నారు. ఒక సంవత్సరం అంతర్ధానం అయ్యారు. తిరిగి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో షిరిడీకి రావాలి అంటే ఇంకా అవతార కార్యం ప్రారంభించాలి. దానికి చాంద్ పటేల్ ఆయన ఒక నిమిత్త మాత్రుడికి ఎన్నుకున్నారు. చాంద్ పటేల్ పాత్ర ద్వారా తిరిగి ఆయన షిరిడీలోకి పునఃప్రవేశించడానికి ఆయన మార్గాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ఈ పంచభూతాల్ని శాసించే సమర్థుడిని నేను అని స్పష్టంగా చూపించారు కదా. చాంద్ పటేల్ ఏమనుకున్నాడు? అబ్బా మంచి ఔలియా లభించాడు అనుకున్నాడే కానీ ఆయన గురువుగా ఆశ్రయించగలిగారా? సో చాలా కష్టం గురువుగా ఆశ్రయించడం, గురువుని గుర్తించడం. ముప్పై రెండు అధ్యాయం నిన్న కృష్ణ ప్రస్తావించాడు. ముప్పై రెండు అధ్యాయం అనగానే ఏం గుర్తుకొస్తుందంటే గురువు అన్వేషణ, గురు మహిమ దర్శనం అంటాడు, గురు మహిమ వర్ణనం అంటాడు సచ్చరిత్రలో. నలుగురు అరణ్యంలో తిరుగుతున్నారు, భగవంతుని ఎలా తెలుసుకోవాలా అని ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి మార్గాన్ని సూచిస్తున్నారు. కర్మ మార్గమా, జ్ఞాన మార్గమా, యోగ మార్గమా, భక్తి మార్గమా. వీళ్ళు వీళ్ళు అడవుల్లో తిరుగుతూ ఉంటే వీళ్ళు ఎత్తుక్కోలా ఆ బంజారా, ఆ వంజరి ఆటవీకుడు వీళ్ళకి ఎదురుపడ్డాడు, ఆయనే వీళ్ళకి ఎదురుపడ్డాడు. అంటే గురువుని మనం వెతుక్కోలేం అని బాబా గారికి బాగా తెలుసు. అంత శక్తి మనకు లేదు, అంత సాధన మనకు లేదు. కాబట్టి మన మీద దయతో మన మీద దయతో ప్రేమతో ఆయనే ఆయన ఆయన అంటే వాళ్ళ గురువు ముప్పై రెండు అధ్యాయంలో ఎలాగైతే ఆయనే వీడికి ఎదురొచ్చి ఒకటి రెండు సార్లు ప్రేమను చూపించి తమను గురువుగా గుర్తింప చేసేటట్టు చేశారో, ఇంకా అధ్యాయం లోపలికి వెళ్తే టైం సరిపోదు. నేను మీకు ఎంత కృష్ణ చెప్పుకుంటాడు ఆ వివరాలను. అలాగే సద్గురు బాబా గారు మనందరినీ వదిలేస్తారా అనుకున్నాడు. ఇక్కడ చూడండి, చాంద్ పటేల్ తన మార్గాన్ని తను పోతున్నాడు. అంటే తన గుర్రం తప్పిపోయింది, మనసులో ఏముంది? గుర్రమే ఉంది, గుర్రాన్ని చూసుకుంటూ పోతున్నాడు. చాంద్ పటేల్ ఎక్కడున్నాడు? అసలు చాంద్ పటేల్ ఎవరు? ఇక్కడున్న ప్రతి ఒక్కరూ చాంద్ పటేల్ అని. ఒక్కొక్కరు తప్పిపోయింది, ఒక్కరు మనసులో ఒక్కొక్కటి ఉంది లేదా? అందరికీ కామన్గా తప్పిపోయింది ఏంటి అని అంటే ఆయన గుర్రం తప్పిపోయింది, మన మనసు మన పట్టు తప్పిపోయింది, ఎప్పుడో తప్పిపోయింది. అవునా కదా? మనందరం ఇక్కడ కూర్చొని ఉన్నాం, మన శరీరాలు ఇక్కడ ఉన్నాయి. కానీ నిజం చెప్పండి, మనసులు ఇక్కడ ఉన్నాయా? మనసులు ఇంటి నుంచి అటు ఇటు తిరుగుతున్నాయా? ఎక్కడున్నాయి? మధ్యలో ట్రాఫిక్ జామ్ ఉందా? ఏంటి సంగతి? సో మనసుని నియంత్రించుకోవడం, మనసుని మనం చెప్పినట్టుగా వినేటట్టు చేయడం చాలా కష్టమైన పని. అదే సాధన అంటే.
అదే సాధన అంటే. అందుకే మనసులోని మాలిన్యాన్ని తొలగించుకో భక్తి మార్గంతో అన్నాడు. మనసులో అంత మాలిన్యం పేర్కొని పోయి ఉంటుంది. ఎలా అంటే డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ పేరుకుపోతాయి. అర్థం సార్?